పోరా పో దొంగ నాయల. ఇంకొక్కసారి నా ట్రాన్స్పోర్ట్ టెండర్ జోలికొస్తే నరికేస్తానని చెప్పు ఒక్కొక్కడని. ఒరేయ్, కుండలో మంచినీళ్ళు ఇచ్చి చావు.
అన్నా, రాధన్న వచ్చాడు.
రమ్మని చెప్పు.
ఆ రాజమండ్రి ట్రాన్స్పోర్ట్ టెండరు నీదని నాకు తెలియదన్న. కస్టమర్ చెప్పలేదు. నేను తక్కువ కొట్ చేశాను కదా అని ఆ ట్రాన్స్పోర్ట్ టెండర్ నాకు ఇచ్చాడు. ఆ తర్వాత తెలిసింది ఆ ట్రాన్స్పోర్ట్ టెండర్ నీదని. నేను వచ్చే లోపలే మా వాడిని చితకబాదేశారు.
ఏంటి రాధా, నిన్ను చితక బాదినట్టు ఫీల్ అవుతావు? కొట్టింది నీ డ్రైవర్నేగా, ఆడు సరిపెట్టుకున్నాడులే. అయినా నువ్వే ఆలస్యం చేశావు. ముందే వచ్చిండుంటే వాడు నా దెబ్బలు తప్పించుకునేవాడు. ఏంటి చూస్తున్నావు? నన్ను నరికేయాలనిపిస్తోందా? టెండర్ వేసేటప్పుడు వెనక ముందు ఆలోచించాలి. వాడేదో చెప్పాడు కదా అని గుడ్డెద్దెల్లి చేలో పడ్డట్టు చేయకూడదు. నువ్వు తప్పు చేశావు, నీ డ్రైవర్ శిక్ష అనుభవించాడు.
అయిందేదో అయిపోయింది. ఆడి తరఫు నేను సారీ చెప్తున్నా.
తప్పు చేసిన ప్రతోడు సారీ అనే ఒక పదం పడేస్తాడు. ఆ ఇంగ్లీష్ వాడు పోతూ పోతూ సారీ అనే పదం మన మొహాన పడేశాడు. సారీ అంట, సారీ. సర్లే పా పా.